ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా రేపు జరగనున్న మున్సిపల్ ఎన్నికల పోలింగ్కు సర్వం సిద్ధమైంది. అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి ఎన్నికల సామాగ్రిని పోలింగ్ కేంద్రాలకు తరలించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం 13 మున్సిపాలిటీలు, 2 కార్పొరేషన్లలో పోలింగ్ జరగనుంది. మరోవైపు ప్రచారం ముగియడంతో వార్డుల్లో, డివిజన్లలో నిశ్శబ్ద వాతావరణం నెలకొన్నప్పటికీ ప్రలోభాల పర్వం కొనసాగుతూనే ఉందన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. డబ్బు, మద్యం పంపిణీపై ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో పోలీసులు, ఎన్నికల అధికారులు అలర్ట్ అయ్యారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా రేపు జరగనున్న మున్సిపల్ ఎన్నికల పోలింగ్కు సంబంధించి అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. జిల్లాలోని అన్ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్ల వద్ద ఎన్నికల సామాగ్రిని ఆ పోలింగ్ సిబ్బందికి అందజేసి వారు తమకు కేటాయించిన పోలింగ్ స్టేషన్లకైతే తరలి వెళ్లారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు అధికారులు. మున్సిపల్ ఎన్నికల ప్రచారం నిన్న సాయంత్రంతో అధికారికంగా ముగిసింది. చివరి రోజు వరకు డివిజన్ అభ్యర్థులు ఇంటింటి ప్రచారం, ర్యాలీలు, సమావేశాలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేశారు. ప్రచారం ముగిసిన వెంటనే అనేక ప్రాంతాల్లో ప్రలోభాల పర్వం అయితే మొదలైందని అయితే చెప్పవచ్చు. ముఖ్యంగా ఈరోజు రాత్రి డబ్బు, మద్యం పంపిణీ ఎక్కువ అయ్యే అవకాశం ఉందంటూ కూడా రాజకీయ వర్గాలు కూడా అంచనా వేస్తున్నాయి. అధికారులు ఎంత కట్టడి చేసినప్పటికీ పలు చోట్ల డబ్బు, మద్యం పంపిణీ జరుగుతున్నట్లు ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎన్నికలు స్వేచ్ఛాయుతంగా, నిష్పక్షపాతంగా నిర్వహించేందుకు పోలీసులు, ఎన్నికల అధికారులు నిరంతర నిఘానైతే కొనసాగిస్తున్నారు. ప్రత్యేక చెక్పోస్టులు, ఫ్లయింగ్ స్క్వాడ్స్, వీడియో సర్వేలెన్స్ టీంలు కూడా ఆ రంగంలోకి దిగాయి. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం 13 మున్సిపాలిటీలు, 2 కార్పొరేషన్లు పోలింగ్ జరగనుండగా, ఇందులో జగిత్యాల జిల్లాలో అత్యధికంగా 5 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరుగుతుండగా, అత్యల్పంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో 2 మున్సిపాలిటీలకు మాత్రమే ఎన్నికలు జరుగుతున్నాయి. కరీంనగర్ జిల్లా విషయానికి వస్తే ఒక కార్పొరేషన్తో పాటు 3 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరుగుతుండగా, పెద్దపల్లి జిల్లా విషయానికి వస్తే ఒక కార్పొరేషన్తో పాటు 3 మున్సిపాలిటీలకు పోలింగ్ జరగనుంది. ప్రచారం ముగియడంతో పట్టణాల్లో నిశ్శబ్ద వాతావరణం అయితే నెలకొంది. అయితే పోలింగ్కు ముందు రోజు రాత్రి పోలింగ్ రోజున ఎలాంటి అక్రమాలకు అవకాశం లేకుండా పోలీసులు కట్టుదిట్టమైన బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్ల వద్ద అదనపు భద్రతా బలగాలను అయితే మోహరించారు. మొత్తానికి మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అధికారులు తీసుకున్న చర్యలు ఫలిస్తాయా లేదా అనేది మరో 24 గంటల్లోనైతే తేలిపోనుంది. ఇది ఇక్కడ ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల పరిస్థితి. కెమెరామెన్ అరుణ్తో రాజు, Prime9 News, Karimnagar నుంచి.